జయ జయ జగదాంగదేరస్సు జయలక్ష్మీ గణపతి మంగళమూర్తే జయ మంగళమేవాస్ గంగాధరనందన దూరాంగ వినతిరస్సు జయలక్ష్మీ గణపతి నమో వ్రాతమస్సు జయ జయ జగదాంగదే తీరస్సు జయలక్ష్మీ గణపతే చుండా ముండి దముకే శుభమస్సు గండమదే చతు కళాయ విజయోస్ జయలక్ష్మీ నమో నమోబ్రాక్రమస్సు జయ జయ జగతేతుభ్యం త్రీరస్సు శంభర విశ్వేశ్వర విశ్వాత్మక విష్ణు శశ్వత్ కళ్యాణ ప్రద సద్గుణవ లక్ష్మీ గణపత నమో వ్రాతమస్సు జయ జయ జగదాంగుభ్యం త్రీరస్సు జయ లక్ష్మీ గణపత వాడ నివాసన్ విఘ్నౌ గవి నాచన్ సోమకలాభూజన లంబోదర గణకేజిన్ జయలక్ష్మీ గణపదయే నమో వ్రాతమస్సు జయ జయ జగదాంగుభ్యం త్రీరస్సు జయ లక్ష్మీ గణపత